దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటంటే ఒబే the order. దేవుడు చెప్పాడు ఆస్తి ఇచ్చే, కళ్ళు మూసుకుని ఇచ్చేలంతే. అది దేవుని మాటను పాటించటం. నీ శత్రువును ప్రేమించు, దేవుడు ఆజ్ఞించాడంతే, నువ్వు కళ్ళు మూసుకుని ప్రేమించు, ఇది ఒబే the order. నువ్వు మాత్రం నేను మాత్రం. అబ్రహాం గారి దగ్గరికి వచ్చాడు, వంద సంవత్సరాలు బాబునిచ్చాడు. నాయనా అబ్రహాము, ఏంటి నాయన చెప్పు, నీకు బాబునిచ్చాను కదా, నీ కొడుకునిచ్చాను కదా. ఆ, అలాగే తండ్రి, ఇచ్చావు ఇచ్చావు, బాగానే ఉంది, నేను సంతోషంగా ఉన్నాను. అయితే నీకిచ్చిన ఒక్కనొక్క కొడుకు నాకు ఏం చేయాలి తెలుసా? నువ్వు ఏం చేయాలి? బలిచ్చే నాకు అన్నాడు. చంపే చంపి నాకు బలిచ్చే అన్నాడు. అలాగే చి- నీ చిత్తం తండ్రి, అలాగే నాయన నాన్న, అలాగే చే- తీసేసుకో, నువ్వు ఇచ్చావు తీసేసుకో అన్నాడు. ఏమన్నా మాట్లాడా? ఇది దేవుని మాట వినటం అంటే. యేసుక్రీస్తు చూశాడు, నాయన ఈ లోకానికి వెళ్ళాలి, నువ్వు చచ్చిపోవాలి. ఓకే నాయనా, అలాగే ఓకే. మోషే గారి దగ్గరికి వెళ్ళి, నాయనా నువ్వు ఐగుప్తు సింహాసనం కాదు ఎక్కవలసింది, నువ్వు వెళ్ళు, దేవుని పిల్లలతో సమర్పించు. ఓకే నాయనా, అలాగే. అలాగే ప్రవక్తల దగ్గరికి వెళ్ళాడు దేవుడు. ఒక మాట చెప్పాడు అంటే దేవుడు వాళ్ళకి తూచా తప్పకుండా వాళ్ళు పాటించారా లేదా మీరు చెప్పండి. ఇది దేవుణ్ణి ప్రేమించడం అంటే.